బాబాయ్
అరే ఏంట్రా ఇక్కడున్నావు?
అరే ఓ షేక్ హ్యాండ్ ఇలా పడేరా. నీ దయవల్ల ఉద్యోగం ఊడింది, రోడ్డు మీద పడ్డాను. జరిగిన విషయం నీకు చెప్పేద్దామని వచ్చారంతే. అమ్మా అమ్మా, నా ఉద్యోగం తీసేసినా పర్వాలేదు తల్లి, వాళ్ళని మాత్రం విడదీయకండి అమ్మా, మీ పుణ్యం ఉంటుంది, ప్లీజ్.
Shut up! ఇంకోసారి ఆ కంటి పిల్ల గురించి మాట్లాడవంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. డ్రైవర్ బండి పోని.
అమ్మా అమ్మా అమ్మా, నా టై తల్లి, అయ్యో నా టై, చచ్చిపోతాను. అబ్బో
పోతే పోయిందిలేరా యాదవ ఉద్యోగం. ఇక్కడ మనకి థియేటర్ ఉంది, అది నువ్వు చూసుకో.
Thanks గురు.
ఏయ్ ఏంటి అవతారం?
నీకు హెల్ప్ చేద్దామని.
పడిపోతావు.
వావ్, ఇవన్నీ రైస్ ట్రీస్ కదా? అదే బియ్యం చెట్లు కదా?
బియ్యం చెట్టా?
కాదమ్మా, పసుపు.
తినడానికి బాగుంటుందా?
ఏ ఇవి తినడానికి పనికిరావు, వెళ్ళు.
ఇదిగో ఇదిగో, ఆ జలపాతంలో స్నానం చేయాలనుంది, తీసుకెళ్ళవా?
మొన్ననే చిరతపుల్లొచ్చి ఇద్దరిని మింగింది. నువ్వు వెళ్ళావనుకో మీ అమ్మకి చూపించడానికి ఎముకలు కూడా మిగలవు. పో ఇంటికి పో.
పట్నం పిల్ల ఏదో సరదా పడుతుంది. నువ్వు రామ్మా, మేము తీసుకెళ్తాం.
దే.